Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 10వ అధ్యాయము 12 నుండి 18 వచనములు. యెహోవా లెమ్ము, దేవా, బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము. దుష్టులు దేవుని తృణీకరించుట ఎలా? నువ్వు విచారణ చేయవని వారు తమ హృదయంలో అనుకొనుట ఎలా? నీవు దీనిని చూచి ఉన్నావు కదా, వారికి ప్రతీకారం చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టు చూచున్నావు. నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకుందురు, తండ్రి లేని వారికి నీవే సహాయుడై ఉన్నావు. దుష్టుల భుజమును విరగగొట్టుము, చెడ్డవారి దుష్టత్వం ఏమీ కనబడకపో వరకు దాని గురించి విచారణ చేయము. యెహోవా నిరంతరం రాజై ఉన్నాడు, ఆయన దేశం నుండి అన్యజనులు నశించిపోయిరి. యెహోవా, లోకులు ఇకను భయకారకులు కాకుండానట్లు బాధపడు వారి కోరిక నీవు విని ఉన్నావు. తండ్రి లేని వారికి నీ నలిగిన వారికి న్యాయం తీర్చుటకై నీ వారి హృదయమును స్థిరపరిచితివి, చెవి యొగ్గి ఆలకించితివి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, నిన్నటి దినం దావీదు దుష్టుల దుర్మార్గతను గురించి దేవునికి విన్నవించిన విషయాలను తెలుసుకున్నాం. ఈరోజు తన ప్రజల ఉపశమనం గురించి దేవునికి చేసిన విన్నపాలను గురించి తెలుసుకుందాం. దేవుడు ఎన్నడూ మౌనంగా ఉండడు. మౌనంగా ఉన్నాడు అంటే దాని వెనకాల బలమైన కారణమే ఉంటుంది. ప్రతి ఒక్కరూ రక్షింపబడాలనేదే దేవుని చిత్తం. అందుకే ప్రతి ఒక్కరికి ఆయన అవకాశం ఇస్తూ ఉంటాడు. మానవులుగా మనమే మనకు సంబంధించిన వారిని ఎవరైనా అంటే ఊరుకుంటామా? అలాంటిది తన స్వాస్థమైన మనం బాధపడుతుంటే దేవుడు మౌనంగా ఎందుకుంటాడు? అవిశ్వాసులకు వచ్చే బాధలు వేరు, విశ్వాసకు వచ్చే బాధలు వేరు. విశ్వాసి ఎవరి కారణంగా బాధపడుతున్నారో వారి కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థిస్తారు. వారి ప్రార్థనను దుష్టులైన వారిని పాపిష్టి జీవితం నుండి విడిపిస్తాడు. కానీ దుష్టులు సాతాను వలలో చిక్కుకున్నవారు. వారు వాడి మార్గంలో నడుస్తూ దేవుని కృపను అర్థం చేసుకోక ఆయన వాక్కును, కృపను తృణీకరిస్తారు. దేవుడు విచారించడు అనుకుని ఇంకా పాపంలోనే జీవించడానికి ఇష్టపడతారు. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడినట్టుగా, ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. విశ్వాసులు తమను తాము దేవునికి అప్పజెప్పుకుంటారు. వారి సంరక్షకుడు ఆయనే. వారు దేవుని వెలుగులో నడుస్తూ ఆయన చూపిన మార్గంలో నడుస్తారు. తండ్రి లేని వారి పట్ల న్యాయం తీర్చాలి అనేది దేవుని ఆజ్ఞ. వారికి అన్ని ఆయనే వారికి సహాయం చేస్తూ వారిని రెక్కల కింద కాచి కాపాడుతాడు. లూకా సువార్త 18వ అధ్యాయం 2 నుండి 8 వచనంలో యేసయ్య చెప్పిన మాటలో జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి భయపడకయు మనుషులను లక్ష్య పెట్టకయుండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణంలో ఉండేవాడట. ఆ పట్టణంలో ఒక విధవరాలును ఉండేది. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయం తీర్చమని అడుగుచూ వచ్చెను గాని అతడు కొంతకాలం ఒప్పుకోలేదు.
తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుషులు లక్ష్య పెట్టక ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండినట్లు ఆమెకు న్యాయం తీర్చునని తనలో తాను అనుకున్నాడట. ఒకసారి ఆలోచించండి, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతి అలా చేస్తే దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దివారాత్రులు తన గురించి మొరపెట్టుకుని చుండగా వారికి న్యాయం తీర్చడా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును. వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతం చూపుచున్నాడు, లేక ఆలస్యం చేయుచున్నాడు. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు యెహోవా దేవుడే మనకు పరిపాలకుడుగా ఉంటే మనకు దిగులేలా, చింత దేనికి? ఇశ్రాయేలు వారి దేవుడైన యెహోవా ఏదో ఒక గోత్రానికే దేవుడు కాదు, ఒక జాతి వారికే మాత్రమే దేవుడు కాదు. ఆయన ఉనికిలో ఉన్న ఏకైక దేవుడు, విశ్వానికి సృష్టికర్త, అన్ని జాతులకు ప్రభుత్వాలకు పైగా ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. అంటే పవిత్రతలోనూ న్యాయం, కృప, ప్రేమలలో లోపం లేనివాడు, మానవాళి అంతటి మీద పరిపాలన చేస్తూ ఉన్నాడు. అలాంటిది దేవుని ఎరగని వారు ఆయన ప్రజల ముందు నిలబడగలరా? 17వ వచనంలో దీనుల గురించి తాను చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు అని దావీదుకి నమ్మకం కలిగినట్లు మనం గమనించగలం. చివరిగా ఈ అధ్యాయంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమనగా, దుర్మార్గులు, లోక సంబంధులు, వారి కోరికలు, ఉద్దేశాలు, తలంపులు, చర్యలు అన్నీ ఈ లోకంలో తాము ఏం పొందగలం, ఎలా సుఖించగలం అన్నదాని గురించి ఉంటాయి. వారి వంతు అంతా ఇక్కడే ఉంది. మత్తయి సువార్త 25వ అధ్యాయం 46వ వచనం ప్రకారం ఇకపై వారు శాశ్వత శిక్షలో ప్రవేశిస్తారు. దేవుని విశ్వాసులు పరలోక సంబంధులు. లోకంలో జీవించేటప్పుడు ఆ సత్యం మీద దృష్టి ఉంచి మనం ప్రవర్తించాలి. దావీదు తండ్రి లేని వారి పక్షాన, దీనుల పక్షాన ప్రార్థించినట్లు మనం కూడా వారి నిమిత్తం దేవునికి విజ్ఞాపన చేయాలి. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. తండ్రి, నీ యందు విశ్వాసం ఉంచిన వారు తండ్రినైనా నశింపక నిత్యజీవం పొందుకుంటారని నీ వాక్యం ద్వారా ప్రభా తెలియపరిచావు. దుష్టులు ప్రభా తండ్రి శాశ్వతమైన శిక్షలో ప్రవేశిస్తారు అని అయా మీరు మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. నిజమైనైనా తండ్రినైనా దావీదు తండ్రి లేని వారి పక్షాన, దీనుల పక్షాన ప్రార్థించినట్లు మేము కూడా వారి నిమిత్తమై అయా నీకు విజ్ఞాపన చేయుటకు మా మనసులను ప్రేరేపించండి, మా ఆత్మలను ప్రేరేపించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయా తండ్రి, ఎంతమంది దిక్కులేని వారు, విధవరాండ్రు, అయా తండ్రి అనాథలు ఉంటున్నారో తండ్రి, ఒక పూట కూడా తిండి తినక అల్లాడిపోతున్నారో అయా ప్రజలను జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టువాడా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. గర్భఫలం, ఉద్వేగం, వివాహాలకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి తండ్రి. అలాగే తండ్రి గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను కూడా అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా దేశమును, దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. రాబోతున్న ఎలక్షన్స్లో ప్రభా తండ్రి ఎవరు మంచి నాయకుడిగా తండ్రి మా కొరకు మీరు నిలబెట్టారో ఆ నాయకులు మాత్రమే గెలిపించమని అడుగుచూ ఉంటున్నాం. నీ చిత్తం కాని వారిని దూరం చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయ్యా తండ్రినైనా, సోషల్ మీడియాల ద్వారా, యూట్యూబ్ల ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియచేస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. కామెంట్లలో ప్రభా తండ్రి వారి యొక్క ఉద్దేశాలను తెలియపరుస్తున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపించండి నాయనా. ఇదిగో ఈ వాక్యాలన్నీ కూడా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండులాగున నీ కృప చూపించమని సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.